ఎవరితోనో ఎఫ్ఐఆర్ పెట్టుకుందనే ఒక అభద్రత, అపనమ్మకమే ఈ ఇన్సిడెంట్కు దారితీసింది. ఈ నెల ఒకటో తారీఖున, జూలై ఒకటో తారీఖున మధ్యాహ్నం వడ్ల సరోజ అనే ఒక వివాహిత ఐజా పట్టణంలో మాలపేటకు చెందిన ఆ వీధిలో తలకు కంటి మీద హెడ్ ఇంజరీస్ ఉండడంతో చనిపోయిందన్న కంప్లైంట్ మీద వాళ్ళ బ్రదర్ నరసింహాచారి కంప్లైంట్ ఇస్తే, బేసింగ్ ఆన్ his complaint ఆ రోజు మర్డర్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఐజా పోలీస్ స్టేషన్లో. శ్రీనివాసరావు ఎస్ఐ. ఇమీడియట్లీ అది గ్రేవ్ కేసు కావడంతో సిఐ శాంతినగర్ టాటాబాబు గారు, అలాగే C I Srinivasarao, S I Srinivasarao and their crime party investigation immediately చేస్తూ, ఇన్వెస్టిగేషన్లో భాగంగా రీజన్ ఏంటని తెలుసుకోగా ఆమె యొక్క హస్బెండ్ వడ్ల రామాచారి అండ్ వాళ్ళ అబ్బాయి వడ్ల వినోద్, వీళ్ళిద్దరూ అంటే రామాచారికి ఈ సరోజకు అంటే గతంలో నుండే ఓవరాల్గా విడాకులు అయిపోయి రామాచారి వేరే పెళ్లి చేసుకొని కర్నూలు డిస్టిక్లో మాధవరం మండలం కోస్గి అనే విలేజ్లో, అంటే బెంగళూరులో కూడా కొంతవరకు జీవనం సాగించి అక్కడ నుంచి రెండో భార్యతోనే అక్కడ కోస్గిలో ఉంటున్నారు. అప్పుడప్పుడు పిల్లలు ఉన్నారు కాబట్టి వచ్చిపోయేవాళ్ళు. కాకపోతే అతనికి తన భార్యపై ఒక ఈమె వేరే వారితో అఫైర్ ఉందనే ఒక అపనమ్మకంతో వచ్చిన ప్రతిసారి గొడవ పడేవాళ్ళు. ఇంతకుముందు కూడా విడిపోవడానికి కారణం కూడా ఈమె ప్రవర్తన మీద కరెక్ట్ ఒపీనియన్ లేకనే గొడవపడి విడిపోయినారు. మొన్న కూడా ఈమె ప్రవర్తన ఎంతకి మారకపోవడంతో, మారలేదనే ఒక అపనమ్మకంతో ఈ కొడుకును కూడా బ్రీఫ్ చేసి ఇద్దరు ఆ రోజు ఒకటో తారీఖు మాట మాట పెంచుకొని గొడవ పెట్టుకొని భార్యతో, భార్య ఎవరు లేని టైంలో కొడుకు కాపలా కాస్తున్నప్పుడు తండ్రి లోపల ఈ ఏ వన్ రామాచారి ఆమె తలను ఫ్లోర్ కేసు కొట్టి అలాగే మంచం కేసు కొట్టడం వల్ల హెడ్కు అలాగే తల మీద దెబ్బ తగలడంతో సివియర్ ఇంజరీస్ కావడంతో రక్తస్రావమై హాస్పిటల్ తీసుకుపోతున్న క్రమంలోనే బ్రాడ్ డెడ్ అని డాక్టర్ చెప్పడంతో అది డెత్ డిక్లేర్ చేశారు. మా వాళ్ళు థరో ఇన్వెస్టిగేషన్ చేసి మా సిఐ గారు, శాంతినగర్ సిఐ గారు, అట్లాగే ఎస్ఐ ఐజా వాళ్ళ టీం ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసి విత్ ఇన్ టూ డేస్లో వాళ్ళను కన్ఫెక్ట్ ఇంట్రాగేట్ చేసి అప్రహెండ్ చేసి ఈరోజు మధ్యాహ్నం వాళ్ళను వాళ్ళ ఇంటి దగ్గరనే ఐజాపట్నంలో వినోద్ అండ్ రామాచారిని అప్రహెండ్ చేసి లీగల్ ప్రొసీజర్ అంతా కంప్లీట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.